హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నేను ఈ మధ్యనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాను. నాకు కూడా నా ఫ్రెండ్స్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, comment and subscribe to my channel Shravan Kranthilaxmi vlogs. ఊతప్పం తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ఇడ్లీ పిండి, పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర. పొయ్యి వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడయ్యాక దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న ఇడ్లీ పిండి దోశ అచ్చులాగా వేసుకోవాలి. కొంచెం మందంగా వేసుకోవాలి. ఊతప్పం అంటేనే మందంగా చాలా దొడ్డుగా ఉంటుంది. ఇది మన తెలంగాణ సైడ్ చాలా మట్టుకి తినరు నాకు తెలిసి. ఆంధ్ర వాళ్ళైతే బాగా తింటారు. నాకు తెలిసిన ఒక ఆంటీ ఒక 2-3 ఇయర్స్ ముందు ఊరికే నా కోసం చేసుకొస్తుండే వాళ్ళ ఇంట్లో. అట్లా అని నాకు చాలా ఫేవరెట్ అయిపోయింది. అది కొంచెం వేడైన తర్వాత దానిపైన కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే ఇందాక కలిపెట్టుకున్న కొంచెం కొత్తిమీర. ఊతప్పం ఇడ్లీ పిండితో చేస్తున్నాం కాబట్టి అది కరెక్ట్గా రాదు. దానికి మళ్ళీ కొంచెం సైడ్ నుంచి ఆయిల్ వేసుకోవాల్సి వస్తుంది. దీనిపైన కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొంచెం ఇలా వేగినాక తర్వాత దాన్ని వేసుకోవాలి. తిప్పుకొని ఒక 2 మినిట్స్ దాన్ని అలాగే ఉంచి ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. కాలిందా లేదా చూసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఈ ఊతప్పాన్ని పల్లి చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, టమాటా చట్నీతో కానీ ఎలా తిన్నా బాగుంటుంది.
నేను చేసిన ఊతప్పం రెడీ. మీకు నచ్చిందా లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇలా ఇంట్లో అప్పటికప్పుడు కావాల్సుకొని చేసుకుంటే ఏ చట్నీ లేకున్నా కొంచెం టమాటా చట్నీ ఉన్నా కానీ ఊతప్పాన్ని సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేయండి. Thank you.